హాయ్ అండి, హ్యాపీ సండే, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని చెప్పి నేనైతే ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఇక ఈ పాలు ఏంటా అని చూస్తున్నారా? ఈ పాలైతే మాకు తెలుసున్న వాళ్ళు వాళ్ళ గేదె ఈనిందని చెప్పి జున్ను పాలు అయితే తీసుకొచ్చి ఇచ్చారండి. ఇక నాకైతే చాలా సంతోషం. ఇంతకీ ఆ సంతోషం ఎందుకంటే నాకు జున్ను అంటే చాలా చాలా ఇష్టం అండి. నాకు చిన్నప్పటి నుంచి కూడా ఎందుకో తెలియదు కానీ జున్ను అంటే మాత్రం చాలా ఇష్టం అండి. ఇంకా పాలు చూడగానే ఎప్పుడెప్పుడు వండుకొని తినేద్దామా అనిపించింది. ఇక నాతో పాటు మా ఫ్యామిలీ అందరికీ కూడా జున్ను అంటే చాలా ఇష్టం అండి. ఇక సరే అని చెప్పి జున్ను అయితే ప్రిపేర్ చేశాను. ఇదివరకైతే జున్ను వండితే ఉత్తి బెల్లం వేసేదాన్నండి. ఈసారి అలా కాదని చెప్పి సగం బెల్లం సగం పంచదార అవి రెండు వేస్తే టేస్ట్ బాగుంటుందని చెప్పి అలా వేసాను. ఇక ఇలాచీ పౌడర్ ఇంకా మిరియాల పౌడర్ ఇవైతే వేసానండి. జున్ను వండడం అంటే పెద్ద బ్రహ్మ విద్య అనుకునేదాన్ని ఇదివరకు అయితే నేను. కానీ ఇంక తర్వాత ఎలా వండాలో నేనైతే నేర్చుకున్నానండి. నిజంగా చాలా సింపుల్ అండి, జున్ను వండడం అంటే చాలా సింపుల్. ఇక నేనైతే జున్ను పాలల్లో మామూలు పాలు కూడా కలిపి ఇక బెల్లం, పంచదార, ఇలాచీ పౌడర్ ఇంకా పెప్పర్ పౌడర్ వేసి ఇక నేనైతే ఇడ్లీ కుక్కర్లో అయితే ప్రిపేర్ చేశానండి. ఇక ఎంత ఫాస్ట్గా ఉడికిపోద్దో అంత ఫాస్ట్గా తినేద్దామని అయితే చాలా చాలా సంతోషం అటండి. ఇంకా మధ్యలో ఒకసారి అయితే ఉడికిందా లేదా అని చూశాను. ఇంకొంచెం ఉడకాలని చెప్పి ఇంకా మళ్ళీ మూత పెట్టేసి ఇంకా మళ్ళీ కాసేపు అయితే ఉడికించానండి. జున్ను అయితే చాలా బాగా ఉడికింది, చాలా బాగుందండి. అందులోనూ నాకు జున్ను అంటే మహా ఇష్టం కదండి. ఇక మా పిల్లలకైతే వాళ్ళకు కూడా ఇష్టమేనండి, చాలా ఇష్టపడతారు. ఇక మా వారు, నేను, పిల్లలు కూడా చాలా ఇష్టం జున్ను అంటే. ఇక అప్పుడప్పుడు జున్ను పాలు దొరకని టైంలో అయితే మా వారైతే బయట అమ్ముతూ ఉంటారు కదండి, ఆ జున్ను తీసుకొస్తూ ఉంటారు. కానీ బయటివి అంత టేస్ట్ అయితే ఉండవు కదండి. మన ఇంట్లో వండుకున్నంత టేస్టు, మన ఇంట్లో వండుకున్నంత సాటిస్ఫాక్షన్ అయితే బయటికి తెచ్చుకుని తింటే ఉండదు కదండి. ఇంకా స్వచ్ఛమైన గేదె పాల జున్ను అయితే వండుకున్నానండి. నాకైతే ఇంకా చాలా ఇష్టం, చాలా హ్యాపీ. ఇంక ఎప్పుడెప్పుడు ఉడుకుద్దా అని చూశాను. ఇంకా అది ఉడకగానే ఫ్యాన్ కింద ఒకసారి అయితే చల్లారి పెట్టేశానండి. బాగా చల్లారిన తర్వాత అయితే ఇంకా 2 గంటలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఫ్రిడ్జ్లో పెడితే మరింత టేస్ట్ వస్తుందండి. ఇంకా సరే ఫ్రిడ్జ్లో పెట్టయితే ఇంకా తీసాను బయటికి.
చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో, చాలా బాగుంది. నాకైతే సంతోషం. అంటే జున్ను చూస్తేనే నాకు ఎక్కలేనంత సంతోషం వచ్చేస్తుంది, ఎందుకంటే నాకు అంత ఇష్టం అండి. ఇక నాలాగే మా పిల్లలకి మా వారికి కూడా ఇష్టం. ఇంకా నేనైతే జున్ను తీసి ఇంకా గబగబా కట్ చేసి ఇంకా నేనైతే తిన్నానండి. చాలా టేస్ట్ ఉంది నిజంగా. ఒరిజినల్ జున్ను పాలతో చేసిన జున్ను కాబట్టి చాలా టేస్ట్ అయితే ఉందండి, చాలా బాగుంది. ఇక పెప్పర్ ఫ్లేవరు, ఇలాచీ ఫ్లేవరు, ఇంకా బెల్లం ఆ ఫ్లేవరు, ఆ ఉడికేటప్పుడే మంచి వాసన ఇల్లంతా వస్తుందండి. చాలా బాగుంది జున్ను అయితే, చాలా టేస్ట్ అయితే ఉందండి. ఇక నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.